ప్లెయిన్ ఇడ్లీ ఎప్పుడన్నా తినాలనిపించినప్పుడు ఇలా చేసుకోవడానికి ట్రై చేయండి. స్టవ్ మీద బాండి పెట్టుకొని హీట్ అయ్యాక కొంచెం బటర్ యాడ్ చేసుకోండి. బటర్ కానీ నెయ్యి కానీ లేదంటే ఆయిల్ అయినా ఓకే. బటర్ హీట్ అయ్యాక అందులో కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, కొంచెం కొంచెం అంటే ఒక half tea spoon, tea spoon మిగిలి ఉన్న ఇడ్లీని బట్టి మనం వేసుకోవచ్చు. తర్వాత ఆనియన్స్ ఇవన్నీ వేసుకున్నాక ఒక్కసారి కలుపుకుంటూ ఆనియన్స్లో పచ్చివాసన పోయే వరకు వేపుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఆల్రెడీ మనకి మిగిలిపోయి ఉన్న ఇడ్లీని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకుందాం. పిల్లలకి ప్లెయిన్ ఇడ్లీ తినాలని ఇష్టపడరు. అలాంటప్పుడు ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేసి పెడితే ఇది చూడటానికి కొంచెం జంక్ ఫుడ్ లాగా, ఫాస్ట్ ఫుడ్ లాగా కూడా అనిపిస్తుంది. సో ఇలా తినడానికి ఇష్టపడుతూ ఉంటారనమాట. సో ఈ టైంలో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం అన్నీ వేసుకొని ఇడ్లీకి ఆ మసాలాలన్నీ పట్టేలాగా కలుపుకోవాలి. ఒక టూ స్పూన్స్ వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే అవి డ్రైగా ఉంటుంది కాబట్టి ఒక టూ స్పూన్స్ వాటర్ యాడ్ చేస్తే సాఫ్ట్ అవుతుంది. ఇడ్లీ ముక్కలన్నిటికీ ఆ మసాలాని బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. అంతే, మన తవా ఇడ్లీ రెడీ. ఆల్మోస్ట్ బయట ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఎలా చేస్తారో యాజ్ it ఈజ్గా అలానే వస్తుంది. ఇది ఒక బౌల్లో తీసుకొని కొంచెం లెమన్ యాడ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇష్టపడే వాళ్ళు కొత్తిమీరను కూడా వేసుకోవచ్చు. కాకపోతే నేను కొత్తిమీర అవేమీ వేయలేదు, అట్లనే తినేసామన్నమాట. మా పిల్లలు చాలా ఇంట్రెస్ట్గా ఇష్టపడి తిన్నారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe to my channel and support me. Thank you.